హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel. ఈరోజైతే సండే కదా, మీ ఇంట్లో అయితే ఏం వెరైటీస్ చేస్తున్నారు? మా ఇంట్లో అయితే ఈరోజు చికెన్ పలావ్ చేసుకుంటున్నాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఇప్పుడు? ఈ చికెన్ పలావ్ మా అన్నయ్య అయితే చేస్తున్నాడండి. నేనైతే అన్నీ అన్నయ్యకి ఏమేం కావాలో అన్నీ ముందుగానే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ని బాగా వాష్ చేసి ఇప్పుడైతే చికెన్కి ఉప్పు, పసుపు, కారం అన్నీ అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా చికెన్లోకి అయితే సాల్ట్ అయితే వేసేసుకున్నాం. సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. అలాగే సరిపడినంత కారం కూడా వేసేసుకోండి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని తర్వాత బిర్యానీ మసాలా, కొంచెం చికెన్ మసాలా, అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసుకున్నాము. మసాలా అన్నీ అయితే ఆల్మోస్ట్ వేసామండి. లాస్ట్లో కూడా కొంచెం గరం మసాలా అయితే వేసాము. ఈ మసాలాన్నీ వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసామండి. అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసాక దీంట్లో కొద్దిగా అయితే పెరుగు అయితే యాడ్ చేసామండి. కొంచెం సరిపడినంత అయితే పెరుగు అయితే యాడ్ చేసి దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి, లేదా ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్. మేమైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాము. తర్వాత మేమైతే ఇప్పుడు పలావ్ కోసం అయితే బిర్యానీ బాస్మతి రైస్ అయితే ఉపయోగిస్తున్నామండి. బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాటర్ని బాగా కడిగి నానబెట్టుకోండి హాఫ్ అన్ అవర్. మేము కూడా అట్లానే చేసేసి ఆల్మోస్ట్ ఇప్పుడు పలావ్ అయితే రెడీ అవుతుందండి మా చికెన్ పలావ్. ఇప్పుడైతే మేము పలావ్ కోసం అయితే రెండు పక్కలు గ్యాస్ వెలిగించేసుకుని రెండు కుక్కర్లు అయితే పెట్టేసుకున్నాము. ముందుగా ఇటు సైడ్ కుక్కర్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాము. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసేసుకున్నామండి. ఒక సైడ్ అయితే పలావ్ రెడీ చేస్తున్నాము, అలాగే ఇంకో సైడ్ అయితే చికెన్ అయితే కుక్ చేస్తున్నాము మేమైతే. ఇప్పుడైతే మా అన్నయ్య మొత్తం ప్రాసెస్ అలా చేస్తున్నాడు. నేనైతే తనకి ఏమేమి కావాలో అన్నీ అయితే దగ్గర అయితే పెడుతున్నాను. ఆల్మోస్ట్ ఇదిగోండి మా ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ అయితే వచ్చేసిందిగా. చికెన్ అయితే సరిపోలేదని మళ్ళీ జాయింట్ పీసులు, లెగ్ పీసులు అయితే తీసుకుని అయితే వచ్చారు. దాన్ని కూడా సేమ్ అట్లానే చేసాము మేము. చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాము మసాలా పెట్టేసి. ఒక సైడ్ అయితే చికెన్ కోసం అయితే మేమైతే కుక్కర్ పెట్టుకున్నాం కదండి, అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుని అయితే చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాము బాగా. అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈ చికెన్ అయితే ఉడికిపోవాలండి దీంట్లో. చికెన్ బిర్యానీ నేనైతే చాలాసార్లు చేశాను, కానీ ఈ ప్రాసెస్లో చికెన్ పలావ్ అయితే నేను ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. అలాగే ఇటు సైడ్ అయితే బిర్యానీ మసాలాన్ని ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ మసాలా అయితే అందులో వేసేసుకొని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి దీంట్లో.
మా ఫేసులు చూసి ఎవరూ జడిసిపోవద్దండి, సండే కదా, మేమైతే ఇంటినైతే క్లీన్ చేసేసుకొని అయితే ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాము. అందుకే మా ఫేసులు అయితే అలా ఉన్నాయి. ఇప్పుడైతే ఇగోండి ఇటు సైడు కుక్కర్లో బిర్యానీ మసాలా అయితే అన్నీ ఫ్రై అయ్యాక దాంట్లో కొంచెం పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకున్నామండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి కొద్దిగా అయితే సాల్ట్ అయితే మేము వేసేసుకున్నాము. అలాగే దాంట్లో కొంచెం అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసాక కొద్దిగా అయితే అల్లం తెల్లుల్లి పేస్ట్ని అయితే వేగనివ్వాలి. బాగా వేగాక దీంట్లో అయితే మేము ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వడబెట్టుకొని వాటర్ ఏం లేకుండా దీంట్లో అయితే మేము వేసేసామండి. ఒక సైడ్ అయితే చికెన్ అయితే కుక్ అవుతుంది, అలాగే ఇటు సైడు పలావ్ కూడా రెడీ అవుతుంది. రైస్ మొత్తం వేసేసాక బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఎక్కువసార్లు గంటితో తిప్పకుండా స్లోగా తిప్పేసుకొని కొంచెం రైస్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎక్కువగా ఫ్రై చేయకూడదు, నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం సిమ్లో అయితే పెట్టుకోవాలి. అలాగే ఈ రైస్ కొంచెం సేపు ఫ్రై అయ్యాక దీంట్లో బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసేసుకున్నాము. పలావ్లోకి అయితే ఏ మసాలా కూడా అస్సలు యాడ్ చేయలేదండి. ఓన్లీ బిర్యానీ మసాలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాము. ఓన్లీ బిర్యానీ మసాలా ఒకటే యాడ్ చేసేసుకుని అయితే కొంచెంసేపు రైస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై కాకుండా నార్మల్ సిమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మసాలా మొత్తం రైస్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఎక్కువ శాతం కలుపుకూడదు, అంటే బాస్మతి రైస్ నాన్ నాని అయితే ఉన్నాయి కదా, విరిగిపోతాయి. అలాగే ఇటు సైడ్ అయితే చికెన్ అయితే బాగా కుక్ అవుతుంది. దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసాము. చికెన్లో అయితే కొంచెం వాటర్ వేసేసుకొని అయితే మూత పెట్టేసుకున్నామండి. అది నార్మల్ అయితే సిమ్లో కాకుండా ఉడుకుతుంది హైలోనేని. ఇప్పుడైతే బిర్యానీలో కూడా వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాము. మేమైతే గ్లాసుడు బియ్యంకి అయితే గ్లాసుడు పావు వాటర్ అయితే యాడ్ చేసుకున్నామండి. అంటే బిర్యానీ రైస్ కొంచెం నానాయి కదా, కుక్కర్లో అయితే గ్లాసుడు పావు, నార్మల్ దేంట్లో అయినా సరే గ్లాసున్నర అయితే విడిగా ఏదైనా తపేల్లో చేసుకుంటే గ్లాసుడు బియ్యానికి గ్లాసుడున్నర వాటర్ అయితే యాడ్ చేస్తామండి. వాటర్ అయితే యాడ్ చేశాక లాస్ట్లో అయితే దీంట్లో కొద్దిగా అయితే పెరుగు అయితే వేసేసుకున్నామండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇలా వాటర్లో పెరుగు యాడ్ చేయడం, అంటే బిర్యానీలో పెరుగు యాడ్ చేయడం చూడడం. నేను ఎప్పుడు అలాగా పెరుగు అయితే యాడ్ చేయలేదు. ఇప్పుడైతే ఇందులో సరిపడినంత వాటరు పెరుగు అన్నీ వేసేసుకొని చివర్లో అయితే సాల్ట్ అయితే వేసేసుకున్నామండి, సరిపడినంత సాల్టు. ఎప్పుడైనా బిర్యానీకైనా చే పలావ్కైనా కొంచెం అదే వాటర్ అయితే కొంచెం ఉప్పుగా ఉండేటట్టు అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. అది మొత్తం ఉడికాక బిర్యానీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మేము కూడా అలాగే కొద్దిగా ఉప్పు ఉప్పుగా వాటర్ ఉండేటట్టు అయితే యాడ్ చేసేసుకున్నాము ఉప్పుని.
ఇప్పుడైతే దీంట్లో ఉప్పు అయితే యాడ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేసామండి. ఈలోపు రైట్ సైడ్ పెట్టిన చికెన్ అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఉడికిపోయాక దాంట్లో ఉండే పెద్ద పెద్ద పీసులన్నీ అయితే మేము ఈ దీంట్లో అయితే వేసేసామండి. పెద్ద పెద్ద పీసులే కాకుండా మొత్తం సెవెంటీ పర్సెంట్ చికెన్ అయితే దీంట్లో మొత్తం అయితే వేసామండి. వాటర్ ఏమైనా ఎక్కువ లేకుండా వేయాలండి. అంటే ఆ చికెన్ని బాగా దగ్గరగా చేసేసి ఎక్కువ వాటర్ లేకుండా అయితే దీంట్లో వాటర్ ఏం లేకుండా అయితే పీసులను అయితే వేసేసుకోవాలండి. మళ్ళీ దీంట్లో వాటర్ ఎక్కువ ఏమైనా ఎక్కువైపోతే బిర్యానీ రైస్ మెత్తగా అయిపోతుంది కదా, అందుకే వాటర్ ఏం లేకుండా పీసులను మాత్రమే ఈ పలావ్లో అయితే వేసేసుకున్నాము. మొత్తం చికెన్ అల్ల అయితే దీంట్లోనే వేసేసుకున్నామండి. అంటే అది మీ ఇష్టం బట్టండి, చికెన్ పీసులు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవాలి. మేమైతే మా రైస్కి తగ్గట్టు అయితే చికెన్ పీసులు అయితే ఇంట్లో వేసేసుకున్నాము. మా Annayya అయితే ఇలాంటి వెరైటీస్ అన్నీ చదువుకునేటప్పుడు అయితే రూమ్స్లో వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే నేర్చుకునే వాళ్ళంటే, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి అయితే సండే సండే ఇలా కుక్ చేసుకుని అయితే అందరూ హ్యాపీగా తినేవాళ్ళంట. ఇప్పుడైతే మేమైతే తింటున్నాం ఈరోజు. ఇక్కడైతే చికెన్ అయితే ఆల్మోస్ట్ వేసేసామండి. వేసేసాక లాస్ట్లో అయితే కొద్దిగా టేస్టీ సాల్ట్ అయితే వేసేసుకున్నాము. అది చాలా తక్కువ అయితే వేసేసుకున్నాము, అది కూడా ఎక్కువ తినకూడదంట, చాలా తక్కువ అయితే వేసేసుకున్నాము. వేసేసుకుని అయితే దీంట్లో కొంచెము గీ నెయ్యి అయితే వేసేసుకుని అయితే మూత పెట్టేసుకున్నాం. కుక్కర్ అయితే మూత పెట్టుకున్న తర్వాత అయితే ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకున్నామండి. ఒక విజిల్ వచ్చాకైతే ఆఫ్ చేసేసుకున్నాము. బాస్మతి రైస్ బాగా నానింది కదండి, ఎక్కువ టైం అయితే ఉడకడానికి అయితే ఎక్కువ టైం అయితే పట్టదు. కానీ సిమ్లో మాత్రం పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే బిర్యానీ రైస్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ చికెన్ గ్రేవీ కోసం అయితే టమాటాని మిక్సీ పెట్టి అయితే వేసేసుకుని కర్రీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాం. టమాటా ప్యూరీ అయితే వేసేసుకున్నాం కదండి. మనకి గ్రేవీ కోసమే ఈ కర్రీ అయితే మేము ప్రిపేర్ చేస్తున్నామండి. అంటే పీసులు అయితే తక్కువ, గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలని టమాటా ప్యూరీ అయితే వేసేసుకున్నాము. టమాటా ప్యూరీ వేసేసుకున్నాక అది కొంచెం కుక్ అవ్వాలండి, పచ్చివాసన పోతుంది కదా. పచ్చివాసన పోయే వరకు కుక్ అయ్యాక కొంచెం తగినంత వాటర్ అయితే వేసేసుకోవాలి. దీంట్లో వాటర్ అయితే వేసేసుకుని దీంట్లో కూడా ఉప్పు వర కొంచెం చెక్ చేసుకోవాలండి. మాకైతే ఆల్మోస్ట్ అన్నీ సరిపోయేవండి. మీకు ఏమైనా కావాలంటే మీరు వేసుకోవచ్చు. అలాగే ఇటు సైడు చికెన్ దానికి తాలింపు అయితే ఫస్ట్లో పెట్టలేదు కదా, ఇటు సైడ్ అయితే మేము తాలింపు అయితే పెడుతున్నాము. పలావ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి మాదైతే. ఇగో అండి ఇటు సైడు ఆ కర్రీ కోసం అయితే తాలింపు పెట్టుకుంటున్నాము. తాలింపు దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని అలాగే దాంట్లో కొంచెం జీలకర్ర తాలింపు దినుసులు అయితే వేసేసుకుని దాంట్లో రెండు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నామండి. వేసేసుకొని కొద్దిగా ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు అనేది బాగా ఫ్రై అయ్యాక ఈ తాలింపు అనేది కర్రీలో అయితే వేసేసుకుంటామండి. ఫస్ట్లో అయితే మేము తాలింపు పెట్టలేదు కదా, అందుకోసమే ఈ ప్రాసెస్ అయితే మేము చేసాము. ఇక్కడ తాలింపు అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. అయిపోయాక తాలింపునైతే దాంట్లో వేసేసాము. వేసేసాక ఇగోండి మొత్తాన్ని అయితే ఒకసారి కలిపి పెట్టేసుకొని చివరిలో అయితే కొత్తిమీర అయితే వేసేసుకున్నాం. ఇక్కడ మా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అక్కడ చికెన్ పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ చేసేటప్పటికి చాలా టైం పట్టింది కదా. మా పిల్లలైతే ఎప్పుడు అవుద్దా ఎప్పుడు అవుద్దా అని అయితే చూసారు. ఆల్మోస్ట్ మేమైతే ఆ రోజు టూ ఓ క్లాక్ అయితే భోజనం చేసాము. ఇక్కడ చికెన్ పలావ్ అయితే ఒకసారి చెక్ చేస్తున్నామండి ఉడికిందో లేదో అని. ఇగోండి బాగా ఉడికింది, చాలా బాగా అయితే వచ్చింది. పీసులు కూడా చాలా బాగా వచ్చాయి. వేడివేడిగా మనం కలపకూడదండి బిర్యానీ రైస్ ఎప్పుడు కూడా. దాంట్లో కొంచెం కొత్తిమీర రైస్ అయితే మళ్ళీ మూత అయితే పెట్టేసామండి మేము. మూత అయితే పెట్టేశాక అందరము అయితే లంచ్ చేయడానికి రెడీ అయ్యాము. మా పిల్లలు చూసారా ఇక్కడ ఆతృత ఆతృతగా అయితే చూస్తున్నారు ఎప్పుడు బిర్యానీ తింటామా అనుకుని అయితే. ఇగోండి ఇక్కడ మా పాప, మా బాబు, మా హస్బెండ్ అందరూ అయితే పట్టుకొని అయితే రెడీగా ఉన్నారు.
ప్లేట్లు పట్టు.
ఇప్పుడైతే అందరం కలిసి అయితే భోజనం అయితే చేయడానికి అయితే కూర్చున్నాము. మా చికెన్ పలావ్ అయితే చాలా బాగా అయితే వచ్చిందండి. రైస్ బాగా కుక్ అయింది, అలాగే పీసులు కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. వేడిగా ఉన్నప్పుడు కలపకూడదని మేము మూత అయితే పెట్టేసామండి. కుక్కర్ మొత్తం చల్లగా అయ్యాక అయితే ఇప్పుడైతే మేము ఓపెన్ చేస్తున్నాము. మా రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. అంటే రైస్ చాలా పొడి పొడిగా విడివిడిగా చాలా బాగా కుక్ అయ్యాయి. అలాగే చికెన్ పీసులు కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. మా సండే ఈరోజైతే ఫుల్ హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసుకొని అయితే మేమైతే ఈ సండేనైతే గడిపాము. నేను కుక్కర్ విజిల్ తీసేసి అయితే బిర్యానీ మిక్స్ చేస్తుంటే మా పిల్లలు ముందే ఈ పీస్ నాది ఆ పీస్ నాది అని అయితే వంతులు అయితే వేసుకుంటున్నారండి. ఇగోండి మేమైతే అందరం బిర్యానీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసుకొని అయితే టీవీ చూసుకొని మరీ అయితే తిన్నాము. చికెన్ పలావ్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అంటే ఎక్కువ స్పైసీ కూడా లేదు, స్పైసీగా లేకుండా చాలా టేస్టీగా హోటల్ స్టైల్లో అయితే వచ్చింది. మా పిల్లలైతే మరి వెనక ముందు చూడకుండా అయితే తినేస్తున్నారు. మా పాప ఇక్కడ బాగుందని చెప్తున్నాడు. మా బాబు అయితే ఏం చెప్పట్లేదు, టీవీ చూసుకొని అయితే తినేస్తున్నాడు. వాడు ఫుడ్ ముందు ఉండాలి కానీ వాడు ఏం చెప్పడండి. ఏ మొత్తం ఫుడ్ మీదే ఫోకస్ పెడతాడు తప్ప అస్సలు ఏం చెప్పడండి. మనం కూర అడిగితే అప్పుడు చెప్తున్నాడు బాగుందని. ఈరోజు చికెన్ పలావ్ అయితే చాలా బాగుందండి. భోజనం అంతా చేశాక ఫ్లిప్కార్ట్ నుండి అయితే ఆర్డర్ అయితే వచ్చిందండి. మా పిల్లల కోసం మా అన్నయ్య ఏదో గేమ్ అయితే ఆర్డర్ పెట్టాడు. అదైతే ఇక్కడ ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. ఇది ఫుట్బాల్ గేమ్ అండి. అంటే హ్యాండ్స్తో ఆడే ఫుట్బాల్ గేము. చిన్నపిల్లలకి టీవీ, మొబైల్ని అవాయిడ్ చేయడానికి ఇది చాలా బాగా పనిచేస్తుందండి ఈ గేము. చాలా మైండ్తో ఆడాలి అన్నమాట ఈ గేమ్ని. కొద్దిసేపు అయితే ఈ గేమ్ని అయితే అందరూ రిలాక్స్ కోసం అయితే ఆడుకున్నారండి. ఈ గేమ్ చాలా ఫస్ట్లో అయితే తెలియలేదు కానీ ఆడుతుంటే చాలా చాలా బాగా ఇంట్రెస్ట్ కలుగుతుందన్నమాట. ఫస్ట్లో అయితే ఆడాలనిపించదు కానీ ఆడుతుంటే అలాగే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.
మామయ్య నువ్వు ఆపాలి మామయ్య, అప్పుడు
అలాగే ఆపకూడదు మరి. లేకు నువ్వు చేతి లేకు, పడిపోయి పడిపోయి పడలే పడిపోయి.
ఆపాలి.
డైరెక్ట్ నువ్వు. ఈ సండే అయితే ఇలా గడిచిపోయిందండి. ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.